యద్దనపూడి సులోచన గారు రచించిన ప్రియసఖి(part-06). I see. నేను సరాసరి రావటమే మంచిదయింది. మిసెస్ కిట్టీ వెళ్ళబోతూ అక్కడ పెట్టె, ఎయిర్ బ్యాగ్ పట్టుకుని వేచి చూస్తున్న రంగాన్ని చూసి మళ్ళా వెనక్కి తిరిగి అడిగింది. మేడమ్! ఎక్స్ క్యూజ్ మీ! మీరు మా అమ్మగారికి, అయ్యగారికి ఇద్దరికీ ఫ్రెండని అంటున్నారు. ఏ విధమైన ఫ్రెండ్? ఫ్యామిలీ ఫ్రెండా? పర్సనల్ ఫ్రెండా? బిజినెస్ ఫ్రెండా? అన్నీ కొంచెం కొంచెం. వేరుగా అనుకోకండి. మీ సామాను ఏ గదిలో పెట్టించాలా అని అడిగాను. మా సార్ లేనప్పుడు వచ్చిన వారిని ఇలాగే అడిగి ఆతిథ్యం అరేంజ్ చేస్తాను. బిజినెస్ ఫ్రెండయితే బయట గెస్ట్ హౌస్ లో, ఫ్యామిలీ ఫ్రెండయితే లోపల గదుల్లో, పర్సనల్ ఫ్రెండయితే మేడమీద ఆమె సంభాషణ సూటిగా వుంది. సుచరిత చిరునవ్వుతో నేను అన్నీ కొంచెం కొంచెం కాబట్టి ఇల్లంతా తిరుగుతాను అంది. మిసెస్ కిట్టీ పద అంటూ రంగాతో వెళ్ళిపోయింది. సుచరిత అక్కడనుంచి గోడ దగ్గర పెట్టిన డి కోలాం క్యాబినెట్ దగ్గరకు వెళ్ళింది. దానిమీద ఫ్లవర్ వేస్ పక్కన పెట్టిన ఫోటో చూసింది. అందులో అప్సరసలా వున్న యువతి పండంటి ఏడాది నిండిన బోసినవ్వుల పాపని ఎత్తి ముద్దాడుతోంది. ఆ ఫోటో మీద అడ్డంగా ఇలా వ్రాసి వుంది. డియర్ రేణు, రాధికకి ప్రేమతో సుచి. సుచరిత ఆ అక్షరాలని ఆ ఫోటోలో వున్న అమ్మాయిని తదేకంగా చూస్తూ ఎడమచేతి చిటికెన వేలితో ఆ ఫోటో ఫ్రేమ్ చుట్టూ వ్రాసింది. ఆ స్పర్శలో అభిమానం వుంది. ప్రేమ వుంది. ఆ ఫోటో పక్కనే ఫ్లవర్ వేస్ కి ఇటుపక్క 16 సంవత్సరాల అమ్మాయి ఎర్ర మారుతీ కారుని ఆనుకుని నిలబడి వున్న ఫోటో వుంది. సుచరిత ఆ ఫోటోని చూసింది. దానికి కాస్త దూరంలో బుద్ధుడి విగ్రహం వుంది. ఆ విగ్రహం మెడలో పింక్, తెలుపు, ఆకుపచ్చ రంగులో పూసల దండ వుంది. సుచరిత చూసింది. బుద్ధుడి కూర్చుని వున్న పీఠం మీద హేమంత్ కి అభిమాన పూర్వకంగా సుచరిత అని వుంది. ఇంతలో ఫోన్ మోగింది. లోపల వున్న మిసెస్ కిట్టీ గబగబా చేతులు తుడుచుకుంటూ వచ్చేసరికి సుచరిత తనే వెళ్ళి ఫోన్ తీసింది. మిసెస్ కిట్టీ ఒక్క అరనిమిషం ఎడమ కనుబొమ్మ చిట్లించి సుచరిత తన అధికారం కాజేసిన వ్యక్తిని చూసినట్టు చిరు ఆగ్రహంగా చూసింది. సుతారంగా ఫోన్ ఎత్తిన సుచరిత హలో అంది. హలో అనే ఆ రెండు అక్షరాలు పలకడంలో ఏం సొగసు! హలో అవతల నుంచి మగసిరి నిండిన కంఠం వినిపించింది. హలో అంది మళ్ళీ.
ఎవరు? హలో! అవతల నుంచి హేమంత్ గొంతు ఆశ్చర్యంగా నిశ్శబ్దంగా వున్న ఆ ఇంట్లో మిసెస్ కిట్టీకి కూడా వినిపిస్తోంది. హలో! కళ్ళెత్తి పైకి చూస్తూ అంది సుచరిత. ఆ కళ్ళల్లో చిలిపిదనం, పెదవుల మీద దరహాసం నాట్యం చేస్తున్నాయి. ఎవరు? ఎవరది? సుచరితా? ఆ కంఠం నమ్మలేనట్టుగా అనుమానంగా అడిగింది. ఊ. My God నువ్వా? నిజంగా? ఎక్కడనుంచి మాట్లాడుతున్నావ్? సుచరిత ఫోన్ నంబర్ చెప్పింది. My goodness! మన ఇంటి నుంచా? ఇదెలా సాధ్యం? అల్లావుద్దీన్ మళ్ళా పుట్టడమేమిటి ఈ అద్భుతం చూపిస్తున్నాడు నాకు. ఎప్పుడొచ్చావ్? అతని గొంతులో ఆతృత, తొందర పోటీ పడుతున్నాయి. ఇప్పుడే వచ్చాను అంది. నాకెందుకు ఫోన్ చేయలేదు? చేద్దామనే అనుకున్నాను. కానీ మీ ఫోన్ చెడిపోయిందని అన్నారే? నాన్ సెన్స్! ఎవరు చెప్పారు? పావుగంట క్రితమే మిసెస్ కిట్టీ నాతో మాట్లాడింది. మిసెస్ కిట్టీ అక్కడనుంచి పని వున్నట్టు దూరంగా వెళ్ళింది. నువ్వు వచ్చావా? ఇంట్లో వున్నావా? నేను నమ్మలేకుండా వున్నాను. నువ్వు అసలు ఇండియా ఎప్పుడు వచ్చావు? మొన్న. మొన్నా? ఈ దేశంలో కాలుపెట్టి 2 రోజులయినా నాకు తెలియలేదు. సారీ బాబా! బాంబేలో దిగగానే ఒకసారి నీకు ఫోన్ చెయ్యాలని ట్రై చేశాను. కలవలేదు. మేం ఢిల్లీకి వెళ్ళాలి. టికెట్ దొరక్కపోవటంతో ఇటు వచ్చాం. తీరా హైదరాబాద్లో అడుగు పెట్టేసరికి కుంభవృష్టి. ఢిల్లీ ప్లేన్ క్యాన్సిల్ అన్నారు. మా వాళ్ళు వరంగల్ వెళ్ళి వాళ్ళని చూసేసి వస్తామని వెళ్ళారు. నన్ను రమ్మంటే నేను రాను, ఇక్కడ ఫ్రెండ్ని చూడాలి అని ఆగిపోయాను. తీరా ఎయిర్ పోర్ట్ నుంచి ఫోన్ చేస్తే నంబర్ కలవలేదు. నీ ఆఫీస్ నంబర్ చేస్తే రాంగ్ నంబర్ అని అన్నారు. నా ఫోన్ నంబర్ మారింది. నీకు కాలిఫోర్నియాకి చేస్తే నువ్వు లేవు, ఫారిన్ వెళ్ళావని అంది నీ ఫ్రెండ్ జానీ. అవును, అక్కడనుంచి ఇక్కడికి వస్తున్నాను. అది నా అనుకోని ప్రయాణం. ఏమిటో నీ మాటలేవీ నా తలకెక్కడం లేదు. నేనిప్పుడే వస్తున్నా క్షణంలో. ఇదిగో కోటు వేసుకున్నాను, కార్ కీస్ తీసేసుకున్నాను, క్షణంలో అక్కడ వుంటాను. తొందరేం పడవద్దు. అసలే బాగా వానగా వుంది. జాగ్రత్తగా మెల్లగా రా. యాక్సిడెంట్ చేయకు గుర్తుందా? నవ్వింది. అతను గట్టిగా నవ్వాడు. ఇద్దరి నవ్వులూ శృతి కలిశాయి. ఎందుకు గుర్తులేదు? My God! నువ్వు వచ్చావంటే ఇంకా నమ్మలేకపోతున్నాను. నేను తీరా ఇంటికి వచ్చేసరికి నువ్వు కలలా కరిగిపోవు కదా? అతని స్వరం భయంగా, ఆందోళనగా, సందేహంగా వుంది. ఊహూ. తలుపు తీయగానే నిజమైన నిజంలా నీ కళ్ళముందు నిలుస్తాను. ఈ వాన ఒకటి. లేకపోతే క్షణంలో ఇంటి దగ్గర వుండేవాడ్ని. వానని తిట్టకు. వాన మూలంగానే ప్లేన్ క్యాన్సిల్ అయింది నేనిక్కడికి వచ్చాను. వచ్చేస్తున్నాను నేను. అక్కడ మిసెస్ కిట్టీ వుందా?
ఆఁ ఉంది. ఇదిగో ఇక్కడే ఏదో సర్దుతోంది పిలవనా? ఊ. మిసెస్ కిట్టీని పిలిచి ఫోన్ ఇచ్చింది. మిసెస్ కిట్టీ ఫోన్ లో మాట్లాడుతుంటే సుచరిత దూరంగా వెళ్ళి విజిల్ వేస్తూ హాలులో అటూ ఇటూ పచార్లు చేస్తుంది. మిసెస్ కిట్టీ ఆవిడెవరో తెలుసా? హేమంత్ కంఠంలో అంత ఆనందం, ఉత్సాహం కిట్టీ ఎప్పుడూ చూడలేదు. సుచరిత మగాడిలా విజిల్ వేయడం ఆవిడకి షాకింగ్గా అనిపిస్తుంది. ఫోన్ లోకి అతి వినయంగా చెప్పారు. సార్! ఆమె మిస్ సుచరితారావు. మాకు బాగా కావలసిన మనిషి. నేనిప్పుడే వస్తున్నా. ఆమె స్నానానికి ఏర్పాట్లు చూడు. సోప్ కొత్తది పెట్టు. పైన గది సిద్ధం చెయ్యి. కిటికీలు గుమ్మాలకి కర్టెన్స్ బాగున్నాయో లేదో చూడు. ఆఁ మర్చిపోయాను. ఆమె స్ట్రాంగ్ కాఫీ తాగుతుంది. రంగాన్ని పంపి మిల్క్ తెప్పించి బెస్ట్ కాఫీ ఇవ్వు తెలిసిందా? తెలిసింది సార్. చూడు అక్కడ సోఫాలో ఆమె ఆనుకోవటానికి దిళ్ళ గబ్బీలకి మార్పించి వేరేవి ఇస్త్రీ వెయ్యి ఓకే? Okay sir. ఇప్పుడే వస్తున్నా నేను. రంగాన్ని పాలకి పంపడం మర్చిపోకు. అతను ఫోన్ పెట్టేశాడు. కిట్టీ ఫోన్ పెట్టేసింది. యజమాని అయిన హేమంత్ తను వచ్చిన ఈ 6 సంవత్సరాల్లో ఒక అతిథి గురించి ఇన్ని జాగ్రత్తలు చెప్పడం కాని, ఆ విషయాలు అతను స్వయంగా ప్రత్యక్షంగా పట్టించుకుని శ్రద్ధ వహించి హెచ్చరికలు చేయటం కాని ఇదే ప్రథమంగా చూస్తుంది. సదా గంభీరంగా ఎప్పుడూ ఒకేరకంగా నిబ్బరంగా ప్రశాంతంగా ఉండే అతని కంఠంలో అనుకోని ఉత్తేజం, ఉత్సాహం కూడా ఈనాడే గమనించింది. మిసెస్ కిట్టీ ఆ హాలులో పచార్లు చేస్తున్న సుచరితని వెనకనుంచి క్రీగంట ఎగాదిగా చూసింది. ఆమె కట్టుకున్న చిక్కటి నీలం పూల కాశ్మీర్ సిల్కు చీర మెత్తగా నీడలు తేలుతూ నిగనిగలాడుతోంది. స్లీవ్ లెస్ బ్లౌజ్, మెడమీదకి జుట్టు మడిచి వేసుకున్న ముడి, మెడలో రెండు వరసల పొట్టిగా మేలు ముత్యాల దండ, ముక్కుకి డైమండ్ ఒంటిరాయి ముక్కుపుడక వీటితో ఆమె గ్లామర్ ప్రపంచానికి చెందిన మనిషిలా ఉంది. ఆమె నగలు ఎక్కువగా ధరించలేదు. నగలు కూడా ఆమె ఒంటికి మోటుగా ఉంటాయా అన్నంత నాజూకుగా ఉంది ఆమె శరీరం. ఆ శరీరంలో పసిమి ఛాయ, ఆ లావణ్యమే ఎనలేని ఆభరణాలుగా ఆమెకి శోభనిస్తాయి. సుచరిత విజిల్ వేస్తూనే డ్రాయింగ్ రూమ్ లోంచి వరండాలోకి వచ్చి అక్కడ గ్రిల్లో ఉన్న అద్దాల తలుపును తెరిచింది. బయట మళ్ళీ వాన ఉధృతం అయింది. ఇదనమాట పార్ట్ 6. మీకు గనక నా వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel.